పల్నాడు జిల్లా గురజాల మండలం మాడుగులలో బాబు ష్యూరిటీ భవిష్యత్కు గ్యారంటీ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న మాజీ ఎమ్మెల్యే యరపతినేని శ్రీనివాసరావు రాష్ట్ర వ్యాప్తంగా సూపర్ సిక్స్ పథకాలను టీడీపీ జనసేన కలిసి ఉమ్మడిగా అమలు చేస్తాయని తెలిపారు. సైకో జగన్ ముఖ్యమంత్రి అయిన తర్వాత దళితులు, బీసీలు, మైనార్టీలపై దాడులు జరుగుతున్నాయని ఆరోపించారు. వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పదకొండు మంది టీడీపీ కార్యకర్తలను హత్య చేసిందని ఘాటుగా విమర్శలు చేశారు. వచ్చే ఎన్నికల్లో టీడీపీ జనసేన అధికారంలోకి వస్తుందని ధీమా వ్యక్తం చేశారు.
బాబు ష్యూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ కార్యక్రమాన్ని మనం ఈరోజు రేపు రెండు రోజుల పాటు పదహారు పదిహేడు తారీఖులో నిర్వహించుకుంటా ఉన్నాం. రాష్ట్ర వ్యాప్తంగా సూపర్ సిక్స్ పథకాలు, ఈ పథకాలని తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ రెండు పార్టీలు కలిసి ఉమ్మడిగా ప్రజల్లోకి మేనిఫెస్టోని తీసుకెళ్ళి రాబోయే ఎన్నికలకి సమాయత్తం చేసే దిశగా కూడా ఈ కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతుంది.
బేరికే దించు, బేరికే దించు.
దానిలో భాగంగా గురజాల నియోజకవర్గంలో కూడా దాదాపు డెబ్బై ఐదు వేల ఇళ్ళు మనం ఈరోజు ఈ కార్యక్రమాన్ని కంప్లీట్ చేసుకొని రాష్ట్రంలో మూడో స్థానంలో మనం ఈ కార్యక్రమంలో మనం ఉన్నాం.
వెంకీ కారకులు వెంకీ
గతంలో కూడా చూస్తే సభ్యత కార్యక్రమంలో కూడా స్టేట్ సెకండ్ ర్యాంకులో గురజాల నియోజకవర్గం వచ్చింది. తెలుగుదేశం ఈరోజు జనసేన అధికారంలోకి రావడానికి చారిత్రాత్మక అవసరం ఈరోజు ప్రజలు గుర్తించారు. రెండు వేల పంతొమ్మిదిలో అలవిగాని హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ సైకో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత దళితులపై, బీసీలపై, అదేవిధంగా మైనార్టీలపై, ఎస్టీలపై, కాపులపై, అన్ని కులాలపై కూడా దాడులు చేయించి హత్య రాజకీయాలు చేశారు. ఈరోజు కాసు మహేష్ రెడ్డి ఈ నియోజకవర్గంలో ఎమ్మెల్యే అయిన తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో పదకొండు మంది తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను చంపారు. ఎనిమిది మంది వీళ్ళు చేసిన అక్రమమైన గుంతలో పడి చనిపోయారు. దాంట్లో ఈ ఈ మండలంలో కూడా దోమతోటి విక్రమ్, అంబాపురం దళితుల్ని కూడా కుర్రోడిని కూడా చంపారు.
మీరు కొంచెం పక్కను.
ఈరోజు ఈ గ్రామం తీసుకుంటే రంగురాళ్ల కుంభకోణం, భూ కుంభకోణం, మట్టి కుంభకోణం, భూముల కుంభకోణం, ఒక కుంభకోణం కాదు ఈ గ్రామంలో. తెలుగుదేశం పార్టీ నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఈ గ్రామాన్ని దత్తత తీసుకున్నాం. దాదాపు పదిహేను కోట్ల రూపాయలతో సోషల్ వెల్ఫేర్ స్కూల్ కట్టించాం బ్రహ్మాండంగా. అదేవిధంగా పంచాయతీ ఆఫీసు కట్టించాం, సిమెంట్ రోడ్లు వేసాం, డ్రింకింగ్ వాటర్ ఇచ్చాం, కరెంట్ ఇచ్చాం. తొంభై నాలుగులో నేను ఎమ్మెల్యే అయినప్పుడు పిహెచ్సి బిల్డ్ హాస్పిటల్లో మనం కొత్త భవనాన్ని మనం కట్టాం, పట్టాలు ఇచ్చాం, బుగ్గవాగు ద్వారా పైప్ లైన్ కూడా వేసి నీళ్లు కూడా ఇచ్చాం. కానీ అభివృద్ధి చేసింది తెలుగుదేశం పార్టీ, అరాచకం చేసింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాడుగుల గ్రామంలో. చివరికి వాళ్ళ పార్టీకి చెందిన వ్యక్తినే రంగురాళ్ళ కుంభకోణంలో చంపుకున్న పరిస్థితికి వచ్చారు ఈ గ్రామంలో. సో నేననేది కూడా ఒకటే, అరాచకాలకి అడ్డగా మారింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. నిన్న కూడా మీరు చూస్తే దుర్గి మండలం జంగమేశ్వరపాడులో ఇంకా రెండు నెలలు ఎన్నికలు పెట్టుకొని అక్కడ బీసీ కులానికి చెందిన తెలుగుదేశం పార్టీ నాయకులను దారుణంగా కొట్టారు. అంతకుముందు ఇద్దరిని చంపారు. సో గురజాల మాచర్లలో తెలుగుదేశం ఓటర్లని భయభ్రాంతులను గురి చేసి ఎన్నికలు జరుపుకోవాలని ఒక ఆలోచనతోని వీళ్ళు ఉన్నారు. వీళ్ళ ఆటలు సాగనివ్వం, గుర్తుపెట్టుకోండి. ఇన్ని రోజులు మేము భరించాం, ఇంకా రెండు నెలలు భరిస్తాం. కానీ వచ్చేది ఉమ్మడి ప్రభుత్వం వచ్చింది. మీరు ఈ అరాచకాలకి భారీ మూల్యం చెల్లించాల్సిన పరిస్థితులు రాబోయే రోజుల్లో మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఉంటాయన్న సంగతి కూడా నేను వైసీపీ నాయకుల్ని హెచ్చరిస్తా ఉన్నాను. దీనికి ఒత్తాస పలికే పోలీసు అధికారులు కూడా ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. ఇంటికి పోయే ప్రభుత్వాన్ని మీరు సమర్థిస్తే మీరు కూడా సర్వీసులో అనేక రకాల ఇబ్బందులు కూడా ఎదుర్కోవాల్సి వచ్చింది. అందుకే నేను తెలుగుదేశం శ్రేణులందరికీ కూడా ఒకటే చెప్తున్నాను, ఇంకా యాభై మూడు రోజులు మాత్రమే ఎన్నికల టైం ఉంది, రెండు నెలల టైం కూడా లేదు. ఈ యాభై మూడు రోజులు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, జనసేన పార్టీ కార్యకర్తలు, నాయకులు సంయుక్తంగా కష్టపడి పనిచేస్తే వచ్చేది రెండు పార్టీల సంయుక్త ప్రభుత్వం మరి ఏర్పాటు చేస్తుంది. కాబట్టి కష్టపడ్డ ప్రతి కార్యకర్తను కూడా గుర్తుపెట్టుకొని అందరికీ కూడా న్యాయం చేస్తాం. గ్రామాల అభివృద్ధి ధ్యేయంగా కూడా రెండు పార్టీలు కూడా రాబోయే రోజుల్లో అధికారంలోకి వచ్చినాక పనిచేస్తాయని చెప్పి కూడా నేను తెలియజేసుకుంటూ, మాడుగుల గ్రామంలో కూడా మంచి ఉత్సాహంగా ఉన్నారు కార్యకర్తలు. వచ్చే ఎన్నికల్లో భారీ మెజార్టీని ఈ గ్రామంలో తీసుకొస్తారని చెప్పి కూడా ఆశిస్తూ, ఈరోజు ఏ కార్యక్రమం అయితే మీ గ్రామంలో నిర్వహిస్తూ ఉన్నామో ఆ కార్యక్రమాన్ని, ఈ సూపర్ సిక్స్ పథకాలని రేపు అధికారంలోకి రాగానే మేము ఇంప్లిమెంట్ చేసి పేద వర్గాలను ఆదుకోవడం జరుగుతుందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.